అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వారాహి నవరాత్రులు ఆఖరి రోజు కదండి. ఈరోజు బాలాజీరావుపేటలో ఉన్న పోలేరమ్మ వారి గుడిలో వేంచేసి ఉన్న శ్రీ వారాహి మాతకి ఉదయాన్నే ఈరోజు అభిషేకాలు అన్నీ చేసేసి అమ్మవారికి పూర్ణాహుతి కూడా సమర్పించేసేసారండి. ఉదయంతోనే అమ్మవారికి అక్కడ కలశ స్థాపన చేశారు కదండి అంతకుముందు. దాన్ని ఈరోజు ఆఖరిగా పూర్ణాహుతి ఇచ్చేసి అమ్మవారిని ఇంకా తరలించేశారండి. ఈరోజు ఆఖరి రోజు చాలా ఘనంగా జరిగిందండి, చాలా బాగా జరిగింది. పూర్ణాహుతిలో పంతులు గారికి అమ్మవారు కూడా వచ్చారండి. అది వద్దన్నారు, అందుకని తీయలేదు. చాలా బాగా జరిగిందండి. ఎందుకంటే ఈ 9 నవరాత్రులు అక్కడ ఉదయము సాయంత్రము హోమాలు నిర్వహించారండి అమ్మవారికి. అమ్మవారిని అక్కడ ప్రాణప్రతిష్ఠ చేసి ఈ 9 రోజులు చాలా ఘనంగా చేశారండి వాళ్ళు, చాలా బాగా చేశారు. అంతటితో ఈరోజు వారాహి నవరాత్రులు పోలేరమ్మ తల్లి గుడిలో ఉన్న వారాహి మాతది అయిందండి. ఇప్పుడు గురువు గారి ఇంట్లో జరిగేదండి ఈ పూజ. సాయంత్రం పూట చేస్తారండి గురువు గారు. ఈరోజు జరుగుతున్న పూజ అండి ఇది. మొదటిగా అమ్మవారికి పూలతో చేశారండి, బాగా పూలతో చేసి అంతా చేసి తర్వాత ఆ తల్లికి చేశారండి కుంకుమ అండి. కుంకుమ అంటే మనం ప్యాకెట్లు అట్లా కాకుండా అక్కడికి వచ్చే వాళ్ళ దగ్గర ఆర్గానిక్ పసుపు కుంకుమ అండి. అది చాలా ఖరీదు, కానీ వాళ్ళు ఉచితంగానే ఇచ్చారంటండి అమ్మవారి కోసము పసుపు. అది కుంకుమేమో గురువు గారు ఏర్పాటు చేశారండి. ఎంత ఘనంగా ఉందో అమ్మని చూస్తే అసలు ఈరోజు కళ్ళు చాలట్లేదండి. ఎక్కడ చూసినా ఈరోజు ఆఖరి రోజు అని బాధగా ఉన్నా ఆ తల్లికి జరుగుతున్న విశేష పూజలు చూస్తుంటే అబ్బా అనిపించిందండి. 9 రోజులు ఎంతో నిష్ఠతో, శ్రద్ధతో, భక్తితో చేసిన అందరికీ కూడా ఆ తల్లి ఆశీస్సులు ఉండాలి అని కోరుకుంటూ, నాకు మీకు అందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. ఆ తల్లిని చూడండి కన్నులారా. ఈరోజు ఇంకా ఆఖరి రోజు అండి వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రులు 9వ రోజు విశేష అలంకరణతో చేస్తున్నారండి ఆ తల్లిని. ఫస్ట్ పూలతో చేశారండి. అంతా అయిన తర్వాత మళ్ళీ ఆర్గానిక్ పసుపు కుంకుమతో ఆ తల్లికి చేశారండి. అసలు విశేషంగా ఉందండి. ఈరోజు చెప్పా కదండి గోశాలలో హోమాలు జరుగుతాయని. ఈరోజు బిగిన్ అయిందండి. ఈరోజు సాయంత్రం 4 గంటలకి నుంచి 6 గంటల దాకా జరిగేదండి. వారాహి హోమం స్టార్ట్ అయిపోయింది. రేపు వచ్చి గోవిందనామ హోమం అండి. అది దానికి వాళ్ళు 55 రూపాయలు, అది 51 రూపాయలు పెట్టారండి.
ఎందుకంటే ఉచితంగా చేయించుకున్నా కూడా ఇది కాదని 51 రూపాయలు పెట్టారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గోశాలలో జరిగిద్దండి. ఆదివారం మాత్రం విశేషంగా రాహుకాల హోమం జరిగిద్దండి. దానికి 251 రూపాయలు పెట్టారండి వాళ్ళు. అంటే ఇప్పుడు ఒకవేళ ఏమి మనం కట్టకపోయినా ఇవ్వకపోయినా వాళ్ళు ఏం బలవంత పెట్టరు, వెళ్ళొచ్చు, మనం పూజలో పాల్గొనొచ్చు. కొబ్బరి చిప్పలు 2 తీసుకొని నెయ్యి తీసుకొని వెళ్ళొచ్చండి. ఎవరైనా అక్కడ కట్టాలి, కొంతమంది ఏదైనా చేపించుకోవాలని ఉండిద్ది కదండి, చేపించుకోవాలంటే ఎక్కువ అనుకుంటారు. ఇక్కడ వాళ్ళందరూ సామూహికంగా కాబట్టి అలా పెట్టారండి. ఈ రోజుది 1116 అండి. 1116 ఈ రోజుది అయిపోయిందండి హోమము. రేపు వచ్చి 51 రూపాయి అండి. గోవిందనామ హోమం అండి. శనివారం కాబట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆదివారం వచ్చి రాహుకాల హోమం అండి. చాలా విశేషంగా జరిగిద్దంటండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 251 రూపాయి కట్టి రావచ్చు. లేదు డబ్బు కట్టకపోయినా కూడా ఉచితంగా కూడా చేస్తారండి. సామూహికంగా 2 ఎండు కొబ్బరి చిప్పలు తీసుకొని కొంచెం నెయ్యి తీసుకొని వెళ్ళడమేనండి. ఇంకొక విషయం అండి, ఇప్పుడు వారాహి మాతది ఇక్కడ అయిపోయింది కదండి పోలేరమ్మ తల్లి గుళ్ళో. రేపు ఆదివారం పూటండి ఉదయం 6 గంటలకి అమ్మవారికి జలాభిషేకం ఉండిద్దంటండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వెళ్ళొచ్చు. అమ్మవారికి ఉదయం 6 గంటలకి రంగారాయుడు చెరువు దగ్గర నుంచి జలాభిషేకం జలం తీసుకొని వచ్చి అమ్మవారికి మళ్ళీ జలంతో అభిషేకం చేసి అర్చనలు చేసి చాలా విశేషంగా చేస్తారంటండి. మామూలుగానే ఆదివారం వచ్చి పోలేరమ్మ తల్లికి సద్ది అవి చాలా బాగుండిద్దండి. ఇంకా జలంతో అభిషేకం అది కూడా ఆడవాళ్ళు స్వయంగా తీసుకురావచ్చండి. వెళ్ళి తెచ్చి ఆ తల్లికి చేసి సాయంత్రం ఏమో మేళతాళాలతో అమ్మవారికి ఊరేగింపు ఉందండి. చాలా బాగుండిద్ది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆదివారం రోజు ఉదయం 6 గంటలకి పోలేరమ్మ తల్లి గుడికి వెళ్తే అక్కడి నుంచి రంగారాయుడు చెరువు దగ్గరేనండి. వెళ్ళి అమ్మవారికి జలం తీసుకొని వచ్చి మళ్ళీ అవి మన పంతులు గారికి ఇస్తే వాళ్ళు విశేషంగా అలంకరణలు పూజలు చేస్తారండి. ప్రసాద వినియోగం ఉండిద్ది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా పోలేరమ్మ తల్లి గుడికి వెళ్ళండి. ఎందుకంటే 1-2 సంవత్సరాలు 250 సంవత్సరాల నుంచి ఆ తల్లి అక్కడే ఉందంటే ఆమె ఎంత ప్రాముఖ్యత కలిగి ఉందో చూడండి. అందరికీ మరొక్కసారి వారాహి నవరాత్రి శుభాకాంక్షలు.